సరే, ఎంపీడీ గారు కూడా ఇంకా ఆ రోజు మీరు చెప్పి మీరు అప్లై చేసుకుని ఈ రోజు మేము వస్తాం కాబట్టి అన్ని మీరు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా వినండి ఒకసారి సార్ కూడా.
నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాలో కొత్తగా ఒక రెవెన్యూ సమస్యల మీద పరిష్కరించడానికి ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక మండలంలో ఒక విలేజ్ని తీసుకొని ఆ విలేజ్లో ఉన్న సమస్యల మీద ఒక 4 విడతలుగా ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడున్న సమస్యలను తీసుకొని రెవెన్యూ సమస్యలు ఏవైతే మనకు ముఖ్యంగా ల్యాండ్ సమస్య ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటి నుంచో చాలా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి మన దగ్గర చాలా విలేజ్ల్లో కూడా జిల్లా వ్యాప్తంగా మనకి ప్రతి స్పందనలు కూడా అంటే మన పీజీఆర్ఎస్లో కూడా వస్తూ ఉన్నారు. అందుకని ఆ ఉద్దేశంతో ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ వాటి మీద అర్జీలు స్వీకరించేసి ఆ సమస్య పరిష్కరించడానికి ఈ యొక్క విధానం తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా 4 విడతలు ఈ గ్రామానికి వచ్చేసి వాళ్ళు ఇచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని అవి ఎగ్జామిన్ చేసి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఏవైతే మనం చేయడానికి అవకాశం ఏమైనా చేసేదానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ వంగల్ విలేజ్ రావడం జరిగింది. ఇక్కడ పబ్లిక్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీలు తీసుకొని ఆ సమస్యలు మనం రికార్డు ప్రకారంగా ఫిజికల్గా ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో చూసుకొని వెరిఫై చేసుకొని కరెక్ట్గా ఏవైతే ఉన్నాయో మనం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. జిల్లా మొత్తం మీద అంటే మనకి స్టార్ట్ చేసి ఇప్పటికి ఒక 1 వీక్ 10 డేస్గా వస్తుంది. అంటే వీక్కి వచ్చేసి ఒక విజిట్ చేస్తున్నారు గ్రామాన్ని. కాబట్టి ఒకేసారికి మనం ఇన్ని చెప్పలేము. ప్రస్తుతానికైతే మాత్రం మాకు మండలం నుంచి ఒక సుమారుగా ఒక మండలం నుంచి 40 నుంచి 50 మధ్యలో వచ్చినాయి అనమాట. కొన్ని మండలస్లో 15, 20 అట్లా వచ్చినాయి. అంటే యావరేజ్గా అట్లా మనం చూసుకుంటే 25 మండలాల మీద మనకి 35 మండలాలు ఉన్నాయి కాబట్టి మనకి కనీసం ఒక 1000 వరకు వచ్చి ఉండొచ్చు. అయితే రిజిస్టర్ జరుగుతూ ఉన్నాయి, అన్నీ కూడా ఆన్లైన్లో చేస్తున్నారు. మనకి దీన్ని పీజీఆర్ఎస్లో కూడా చేసేదానికి కూడా ప్రొవిజన్ ఇచ్చాము, అది కూడా చేస్తారు. కాబట్టి అట్లా తీసుకొని ప్రతి వీక్ కూడా దీని మీద రివ్యూ కూడా చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు తెలుసుకొని ఒక స్టేటస్ ఏంటి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సాదా బైనామాకు మనకు జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారంగా వీళ్ళు చేయమని చెప్పడం జరుగుతుంది. తహసీల్దార్ అందరూ కూడా డైరెక్షన్ ఇచ్చాము. దాని ప్రకారంగా ఎక్కడైతే మనకి సాదా బైనామా కింద అగ్రిమెంట్ మీద చేసుకున్నటువంటి ల్యాండ్స్ ఉన్నాయో అవి కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.